నమస్తే. మన హైదరాబాద్లో 1 కోటికి పైన, అంటే తెలంగాణలో 25% మంది జనాభా ఉంటారు. అంటే ఒక్క హైదరాబాద్ని మనం మంచిగా చేస్తే మన రాష్ట్రం మొత్తంలో పావు మంది జీవితాలు బాగుపడ్డట్టే. కానీ మన హైదరాబాద్లో మాత్రం ఎయిర్ క్వాలిటీ దగ్గర నుంచి మొదలు పెడితే స్లమ్స్, సీవేజ్ ట్రీట్మెంట్, రోడ్స్ చక్కగా లేకపోవడం, అది కూడా వర్షాకాలంలో వరదలు రావడం, డ్రింకింగ్ వాటర్ క్వాలిటీ, ఇక్కడ నుంచి మొదలు పెడితే ట్రాఫిక్ ఇష్యూస్ దాకా 1.25 లక్ష ఇష్యూస్ ఉన్నాయి. కానీ ghmc ఎన్నికలు వచ్చినప్పుడు పొలిటికల్ పార్టీలకు జనాలకు పైసలు ఇచ్చి అడ్డమైన అజెండా ఇష్యూస్ ముందు తెచ్చుకొచ్చి గెలుస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్పాలి అంటే 2020లో ghmc ఎన్నికలు అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమో సన్స్ ఆఫ్ సాయిల్, తెలంగాణ ముద్దు బిడ్డలం అని చెప్పింది. దాని తర్వాత బీజేపీనేమో అల్ట్రా నేషనలిస్ట్ హిందుత్వ అజెండా వాళ్ళది ఏదైతే ఉందో అది చెప్పింది. ఎంఐఎం ఏమో మేము హైదరాబాదీ ముస్లింలం, హైదరాబాదీ హైదరాబాదీ లోకల్ ప్రైడ్ అనుకుంటూ తిరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉన్నా లేకున్నా ఒకటి, వాళ్ళ అజెండా ఏందో కూడా నాకు తెలియదు అసలు అనవసరం. But at the end of the day ఇక్కడ ఏంటిదంటే వాళ్ళు అడ్డమైన ఇష్యూస్ని పట్టుకుంటున్నారు కానీ నిజమైన హైదరాబాద్లో ఉన్న ఇష్యూస్ మాత్రం పట్టుకుంటలేరు. అందుకే ఈసారి మనం ఏం చేయాలి అంటే 2025 డిసెంబర్లో ghmc ఎన్నికలు మళ్ళీ రాబోతుంది. దానికి ముందు మనం వీలైనంత మంది హైదరాబాదీల దగ్గర అసలు ghmc ఇస్తున్న సర్వీసెస్ మీద వాళ్ళ ఒపీనియన్ ఏంటిదని ఫీడ్బ్యాక్ తీసుకొని దాని బేసిస్ మీద ఒక సిటిజన్స్ మేనిఫెస్టో అని చెప్పి తయారు చేసి ఈ పొలిటికల్ పార్టీలన్నింటినీ ఇంకో చూడండి, మా దగ్గర 10,000 మంది హైదరాబాదీస్ ఇట్లా ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చినారు, ఇవి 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 బాగాలేవు, వీటిని ఫిక్స్ చేయండి అని చెప్పి వాళ్ళని ఫోర్స్ చేసి వాళ్ళ అజెండా ఇంకా మేనిఫెస్టో ఇది ఉండేలాగా మనం చేయొచ్చు. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ విలువైన సమయంలో ఒక 5 నిమిషాలు కేటాయించి justicemovementofindia.org/ghmcsurvey అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడున్న గూగుల్ ఫామ్లో ఫస్ట్ మీ ghmc ward ఏంటిదని సెలెక్ట్ చేసుకుని తర్వాత ghmc ఇచ్చే ప్రతి సర్వీస్కి 1 నుంచి 5 మధ్యలో, 1 అంటే చాలా చండాలంగా ఉంది, 5 అంటే చాలా బాగుంది అనే రేంజ్లో, 1 నుంచి 5 రేంజ్లో మీరు ఆ సర్వీస్కి ఎంత రేటింగ్ ఇస్తారని మాత్రం సెలెక్ట్ చేసి ఆ ఫామ్ సబ్మిట్ చేయండి. ఇది మాత్రం మనం వీలైనంత హైదరాబాద్ చేయించగలిగితే మనం చాలా ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేయొచ్చు, ఆ సిటిజన్స్ మేనిఫెస్టో తయారు చేయొచ్చు, పొలిటికల్ పార్టీలన్నింటినీ ఆ మేనిఫెస్టో ఫాలో అయ్యేలాగా చేయొచ్చు. సో దయచేసి మీరు ఫిల్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో ఉంటే ఫిల్ చేయండి. Thank you, జై హింద్.